Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంకా రోజులాగానే పిల్లలు ఉదయాన్నే లేచి యోగాకి అయితే వెళ్తున్నారు. ఇంక ఈ 2 డేస్ నుంచే యోగాకి వెళ్తున్నారు కదా. ఉదయాన్నే లెగమంటే నాకు మామూలుగా చుక్కలు చూపించట్లేదు, చాలా టార్చర్ చేస్తున్నారు అసలు. ఈ మధ్యన 10కి 9కి అలా లేచేవారు కదా పడుకొని, సెలవులు అవ్వడం వలన. ఇప్పుడు ఉదయాన్నే 6 గంటలు లేమంటే అసలు కళ్ళు లేపట్లేదు. ఎంతసేపు కొట్టినా తిట్టినా కూడా అసలు మనుషులు కదలనే కదలట్లేదు. ఈరోజైతే గట్టిగా తిట్టేసరికి లేచి పాపం బయలుదేరి వెళ్తున్నారనమాట. ఇంక అలవాటు అవ్వాలి కదా, సో అందుకని ఇంకా వాచ్మెన్ వచ్చి నీట్గా తుడిచేసుకుంటున్నాడు. నేనైతే లోపలికి వెళ్ళి వంట చేయాలన్నమాట. పిల్లలకి బ్రేక్ బాక్సు, లంచ్ బాక్సు అన్నీ రెడీ చేయాలి కదా, వాళ్ళు వచ్చేలోపు అన్నీ రెడీ చేయాలి. ఇంకా ఈరోజైతే దోశలు వేస్తాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. అలానే ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాను. చూడండి, ఒకవైపు దోశలు, ఇంకొక వైపు అయితే ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాను. ఈ రేకు పొయ్యి మీద ఉన్నంతసేపు ఇంకేదైనా వంట చేయాలంటే నాకు చాలా భయం అనమాట. ఎందుకంటే ఒకసారి మనకి దానివల్ల ఇంతకు ముందు పొయ్యి పాడైపోయింది కదా, అందుకనేసి దోశ ఉండేటప్పుడు ఎక్కువ హడావిడి ఏం పడను. దోశ పని అయిపోయిన తర్వాతనే లంచ్ నెమ్మదిగా ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా దోశలు వేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీగా పెట్టాను. వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారనమాట, వచ్చేస్తారు. ఇంకా ఇవ్వండి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా దోశల్లోకి ఉల్లిపాయ చట్నీ చేశాను కదా, అది బాగాలేదు అంటుంది. ఉదయాన్నే తిట్టాను కదా, అది మనసులో పెట్టుకొని ఇలా చెప్తుందనమాట. నార్మల్గా అయితే వాళ్ళకి దోశలతోని ఉల్లిపాయ చట్నీ చాలా ఇష్టం అనమాట. ఇంకా చిన్న పాపకైతే ఇంకా ఇష్టం. ఇంక ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్ ఇలా పెట్టేశాను. ఇప్పుడు చెప్తుంది చూడండి చాలా బాగుంది అనేసి. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయిపోగానే నేను ఒకవైపు పప్పు పెట్టేసి, ఒకవైపు అన్నం పెట్టేసి, మరొక వైపు ఆమ్లెట్ వేసేసి, ఇంకోవైపు పప్పుకు పోపు కూడా వేసేస్తున్నాను. చూడండి, పెద్ద ఆమ్లెట్ వేసాను అనమాట. నార్మల్గా అంటే స్కూల్కి పెడదాం కదా అని కొంచెం ఇలా వేస్తాను. మరి నీసు వాసన వస్తే బాగోదు కదా, అందుకే అట్టులా వేస్తాను అనమాట పల్చగా. అలా అయితే బాగా వేగి అంత ఎక్కువ స్మెల్ రాదనేసి పప్పుకైతే తాలింపు ఒకవైపు వేసేస్తున్నాను అనమాట. పప్పు ఇదిగోండి తాలింపు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. దోశల పని అయిపోయినాక ఇవి పెట్టాను అనమాట స్టవ్ పైన. ఇంకా హడావిడిగా చేయడం ఎందుకనేసి. పప్పుకైతే ఇలా తాలింపు వేస్తాను కదా, తాలింపు వేసినాక కూడా ఒక్క ఉడుకు ఉడికినంత వరకు అలా పొయ్యి మీద పెడతాను అనమాట. అలా పెడితే కొంచెం పోపు ఫ్లేవర్ అంతా పప్పుకు బాగా పడుతుందంట. ఇంకా యూట్యూబ్లో ఒక షార్ట్లో విన్నాను అనమాట, అప్పటి నుంచి పెడుతున్నాను అలాగా. ఇంకా పప్పుతో పాటు కాంబినేషన్గా ఆమ్లెట్ వేస్తాను. ఆమ్లెట్ కొంచెం పల్చకి ఇలా వేసుకున్నాను అనమాట, నీసు వాసన రాకుండా ఉంటుందని. ఎప్పుడు ఆమ్లెట్ వేసినా కూడా చిదిగిపోద్ది ఒక పక్క, దోశ వేసినా ఆమ్లెట్ వేసినా చిన్న చిదిగైనా పడుతుంది ఖచ్చితంగా. అలా సిమ్లో పెట్టేది దాన్ని వేపుతున్నాను. ఇంకా ఒక పక్క నుంచి బ్రేక్ బాక్స్ లంచ్ బాక్స్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇది 3 గుడ్లతో ఒకే అట్టు వేసాను, ఆఫ్ ఆఫ్ చేసి ఇద్దరికి పెట్టేద్దాం కదా అనేసి. ఆల్రెడీ దోశల కోసం పెనం వేసాను కదా, అదే పెనం మీద ఆమ్లెట్ వేస్తే అయిపోద్ది, మళ్ళీ రెండు రెండు ఎందుకు వేయడం అనేసి ఇలా అయితే వేస్తానమాట. చూడండి, ఇది ఒకరికి బాక్స్లో ఒక్కొక్కరు పెట్టేస్తున్నాను. సపరేట్గా పెడతాను, రైస్ మీద పెడితే కొంచెం అది నీసు వాసన వస్తుంది కదా, తినడానికి పిల్లలు ఇష్టపెట్టుకోరు అందుకనేసి.
ఎగ్ రైస్ అయితే కూడా మార్నింగ్ పెట్టేసాం అనుకోండి, ఎగ్ రైస్ ఎగ్ అలాంటివి కొంచెం రైస్లో పెడితే వాసన వచ్చినట్టు అనిపిస్తుంది అంటే వచ్చి చెప్తారు నాకు, అందుకనే పెట్టట్లేదు ఈరోజు. ఇంకొక బాక్స్లో పప్పు పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకొక బాక్స్లో రైస్ పెట్టేస్తాను. ఈ మధ్యనే ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టడం. ఎప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని అనమాట లంచ్ బాక్సు. ఇప్పుడు ఇవ్వట్లేదు, చాలాసార్లు తిరగడం అయిపోతుంది. ఇంకా వాళ్ళు తినే కొంచెం అన్నం కోసం ఎందుకులే అనేసి కొంచెం దూరం కూడా అయ్యిందనమాట. 2 కిలోమీటర్స్ అయిపోయింది స్కూల్ ఇప్పుడు. ఇంకా అంత దూరం వెళ్ళి ఎందుకు ఇవ్వడం అనేసి నేనే మార్నింగే బాక్స్ అలా పెట్టేస్తున్నాను. దేనికది సపరేట్గా నేర్చుకోమని చెప్తున్నాను అనమాట తినడం. ఇంకా మార్నింగ్ స్నాక్స్లోకి అయితే చిప్స్ పెడుతున్నాను. నిన్న నైట్ చిప్స్ కొనిపించి తెచ్చుకున్నారనమాట, అవి తినలేదు నైట్. ఇవైతే ఇలా పెట్టేస్తున్నాను ఒక దాంట్లో. ఇంకొక దాంట్లో కుక్కీస్ ఒక రెండు రెండు పెట్టేద్దాం అనేసి. ఈ కుక్కీస్ ఫ్యామిలీ ప్యాకెట్ ఉంది కదా, ఇంకా రోజు మనకి స్నాక్స్కి ఇబ్బంది ఉండదనమాట. ఒక ఈ వీక్ అంతా వస్తాయి, నెక్స్ట్ వీక్ మళ్ళీ ఏమైనా తెచ్చుకుంటారు వేరేవి. చూడండి ఎలా అయితే 3 3 బిస్కెట్స్ ఒక 5 రూపీస్ చిప్స్ ప్యాకెట్ పెట్టేసి ఆమ్లెట్ పప్పుతో అయితే లంచ్ పెట్టేశాను. లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఈరోజు ఓన్లీ క్యారెట్ ఒక్కటే పెడుతున్నాను. రోజు బీట్రూట్ కీరా పెడుతుంటే వాళ్ళకి కొంచెం బోర్ అనిపిస్తుందంట. ఈరోజు వద్దు మమ్మీ ఓన్లీ క్యారెటే పెట్టంటే, రోజు అంటే నేను ఒక్కరోజే కదా పెట్టాను, కొంచెం కొత్తగా ఉంది కానీ వాళ్ళు తినట్లేదు అంతే. చూడండి ఇది బీట్రూట్, అందుకే ఈరోజు క్యారెట్ ఒకటి ఇలా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసి బాక్స్లన్నీ ప్యాక్ చేసేస్తున్నాను. ఒక రోజు ఉదయాన్నే మనం క్యారేజ్ ఇచ్చామనుకోండి చాలా టైం మిగులుతుంది మధ్యాహ్నం నాకు. ఇంకా మధ్యాహ్నం వాటర్ బాటిల్ కూడా పట్టేశాను ఈరోజు నేనే. మధ్యాహ్నం టైంలో నేను ఏదైనా చిన్న చిన్న పని చేసుకోవడానికి, యూట్యూబ్ వర్క్ చేసుకోవడానికి కొంచెం టైం దొరుకుతుంది అనమాట. లేదనుకోండి మళ్ళీ బాక్స్ 12 గంటలకి ఇచ్చేసి వెళ్ళి రావడానికి అంతా 1 అవర్ అయిపోద్ది. తినేసి మళ్ళీ అలసిపోయి కాసేపు రిలాక్స్ అయ్యేసరికి రోజంతా అయిపోతుంది అనమాట. వేరేగా ఏ పనులు చేసుకోవడానికి నాకు టైం ఉండట్లేదు. ఇప్పుడు నాకు పని ఆవిడ ఉన్నా సరే నేను పని చేసుకోవడానికి నాకు టైం కుదరట్లేదు అనమాట. అందుకనేసి నేను మార్నింగ్ బాక్స్ పెట్టేస్తే వాళ్ళకి ఫ్రీ అవుతుంది, నాకు కూడా ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి మార్నింగ్ ఇలా పెట్టేస్తున్నాను. కొంచెం వేడిగా ఉందని కాసేపు పోయిన తర్వాత మళ్ళీ క్యాప్స్ అయితే ఇలా పెట్టాను. చూడండి ఇలా అయితే లంచ్ బాక్స్లు అన్నీ పెట్టేశాను అనమాట. ఇవి మిక్స్ అయిపోతాయి. కొంచెం చిన్న పాపకి కొంచెం అన్నం పెడతాను కదా, పెద్ద పాపకి ఎక్కువ పెడతాను కదా, మిక్స్ అయిపోతాయి అనేసి చూసుకొని పెట్టాలి పెట్టేటప్పుడు. ఒక్కొక్కసారి అలా కూడా పెట్టేస్తాను. ఒక్కొక్కసారి మా చిన్న పాప నేను తినలేక తినలేక తిన్నాను మమ్మీ అంటది. పెద్ద ఆమెమో నాకు ఎక్కువ అయిపోయింది మమ్మీ, పెద్ద ఆమెమో నాకు చాలే చాలలేదు అసలు అని గొడవ చేస్తుంది అనమాట. అందుకని చూసుకొని పెడతాను పెట్టేటప్పుడు. ఇంకా చూడండి ఇలా అయితే ఫస్ట్ అయితే చిన్న పాపకి పెట్టేశాను. ఇంకా నాప్కిన్ స్పూన్ అనమాట. ఇలా అయితే లంచ్ బాక్సులు ప్యాక్ చేస్తాను. ఉదయాన్నే ఇదే హడావిడి లంచ్ బాక్స్తోని. ఇదైతే మా పెద్ద పాపది. అలా పేర్లు రాసి పెట్టేసాం అనుకోండి, ఎప్పుడైనా మధ్యాహ్నం టైం ఇచ్చినా వాళ్ళు పెట్టుకున్న ప్లేస్లో కలిసిపోకుండా ఉంటాయన్నమాట. పిల్లలందరూ కొంచెం కొంచెం ఒకేలాంటి బ్యాగులు ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు కదా, సో అందుకనేసి అలా రాయమంటారు ఖచ్చితంగా స్కూల్లోని. ఉదయాన్నే లంచ్ బాక్స్ పని పెట్టుకోవడం కాదు కానీ అస్సలు మామూలు హడావిడి అవ్వట్లేదు. అసలు గబగబా పరిగెట్టి పరిగెట్టి పని చేయాల్సి వస్తుంది. ఇంకా లెగిసానా లేదో బ్రష్ చేసుకొని ఇంక పనుల్లో పడ్డాను అనమాట. జడ కూడా వేసుకోలేదు, అలానే చేసేస్తున్నాను పని అంతా.
ఏ మాత్రం లేట్ అయింది అనుకోండి, ఒక 5 మినిట్స్ లేట్ అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ బయటనే ఉండాల్సి వస్తుంది. ప్రేయర్ అయినంతసేపు బయట ఉంచుతారు, మళ్ళీ పనిష్మెంట్ కూడా ఇస్తారంట లేట్గా వెళ్ళినందుకు. ఇంకా అందుకనేసి పిల్లల్ని అయితే గబగబా రెడీ చేస్తున్నాను. ఇంక ఒక్కరోజు బయట ఉండిపోయినా నా మీద అరుస్తారు వచ్చి, ఇంకెందుకులే అనేసి నేనైతే ఇలాగ లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ రెడీగా పెట్టాను. ఇంకా జడలు వేయడం ఒక్కటే ఉందన్నమాట. ఎందుకంటే ఎవరి బాక్స్ ఎవరి వాటర్ బాటిల్ అలా అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళ వెనకాల వెళ్ళిపోయి జడలు వేసేయడమే. జడలు వేసి స్కూల్కి పంపించేస్తే అయిపోద్ది అనమాట. నేను జడేసినంతసేపు ఫోన్ పెట్టుకొని షార్ట్స్ చూసుకుంటాను అనమాట. ఇద్దరు అంతే, ఎవరికి జడేసేటప్పుడు వాళ్ళు ఫోన్లు చూసుకుంటారు అనమాట. ఈరోజేమో మా చిన్న పాప ఫోన్ చూసుకోకుండా వీడియోస్ చేస్తుంది, మంచి పిల్లనే. ఇంక ఈ క్లిప్ ఎప్పుడు పెట్టట్లేదు కదా మమ్మీ పెట్టు అని చెప్పి తీసిందనమాట. ఇంక ఈ వీడియోస్ మీద అయితే కొంచెం ఇంట్రెస్ట్ బాగానే ఉంటుంది. ఇంక ఇలా అయితే ఉదయాన్నే హడావిడిగా పనులన్నీ అవుతాయి అనమాట. వీళ్ళిద్దరికి జడలేసిన తర్వాత మళ్ళీ నేను రెడీ అయ్యి పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర దించడం కూడా జరుగుతుంది. ఇంకెంత పని అనమాట. చూడండి స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. నిన్న స్కూల్లోనైతే మా చిన్న పాపకి పన్ను ఊడిపోయిందంట. అది బ్యాగ్లో పెట్టుకుని జాగ్రత్తగా తెచ్చిందనమాట. నిన్న నైట్ చెప్పింది. ఇంక ఉదయాన్నే మట్టిలో పెట్టి అమ్మ అంటే ఇలా తీసుకుని వెళ్ళి పెట్టేస్తుంది అనమాట మట్టి కుండీలో. మేము కూడా అంతే, చిన్నప్పుడు పళ్ళు ఎప్పుడైనా ఊడిపోతే ఇలా మట్టిలోనే దాచేవాళ్ళం అనమాట. పిల్లలకు కూడా అలానే దాయమని చెప్తున్నాను. కొన్ని జాగ్రత్తగా దాస్తుంది. ఇంకా ఏం పన్ను ఊడిపోయిందో చూపి షహా అంటే చూపిస్తుంది చూడండి. గొండి గొండి పక్కకైతే ఊడిపోయింది అనమాట. దంతాలు ఊడుతున్నాయి. దీనికి ఆల్రెడీ ఎక్కువ చాక్లెట్లు తినడం వల్ల పళ్ళు కొంచెం పుచ్చిపోయి ఉన్నాయన్నమాట. ఊడిపోయి మంచి కొత్త పళ్ళు వచ్చిన తర్వాత జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా పిల్లలిద్దరిని అయితే దేబెట్స్ వచ్చారనమాట. చూడండి ఇల్లంతా ఎంత ఖాళీ అయిపోయి ఒక్క ఉదయాన్న 6 to 9 వరకు హడావిడి అసలు మామూలుగా ఉండదనమాట. అప్పుడే మనకే కాదు ప్రపంచం అంతా అలానే ఉంటుందో ఏమో మరి. చూడండి రోడ్డు పైన కూడా 8 నుంచి 9 వరకు మధ్యలో వెళ్ళాం అనుకోండి స్కూల్ టైంలో, అసలు రోడ్లంతా చాలా బిజీగా ఉంటాయి. అసలు బండి వెళ్ళడానికి కూడా దారి ఉండదు, అంత ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయేటప్పటికి ఇంత చెత్త అయ్యిందనమాట. వీటన్నిటిని నీటి సర్దాలి. ఇప్పుడు బియ్యం నీళ్ళు అయితే ఫస్ట్ మొక్కలకి వేసేద్దాం. ఇందాకలు కడిగాను కానీ ఇంకా ఉదయాన్నే పనిలో ఉన్నానని వేయలేదనమాట. ఇప్పుడైతే వేస్తున్నాను. ఈ మధ్యన మాకైతే వర్షాలు బాగా పడుతున్నాయి అనమాట. మొక్కలకు నీళ్ళు వేయాల్సిన పని పడట్లేదు. ఇది ఎండ బాగా తగ్గాయి, వాతావరణం మొత్తం చల్లబడిపోయింది. ఇంకా పిల్లల బెడ్రూమ్ అయితే ఇలా ఉంది చూడండి. నిన్న వాళ్ళు కొత్త బుక్స్ ఇచ్చారు కదా, సర్దుకునేటప్పుడు పాత బుక్స్ అన్నీ తీసామన్నమాట. కొత్త బుక్స్ అన్నీ కబోర్డ్స్లో పెట్టి ఆ కబోర్డ్స్లో ఉండి పాత బుక్స్ అన్నీ, పెద్ద పాపది ఒక బ్యాగు, చిన్న పాపది ఒక బ్యాగు, ఇవన్నీ నారాయణ స్కూల్ బుక్స్ అనమాట. ఇవన్నీ గౌతమ్ మోడల్ స్కూల్వి. ఈ రెండు బ్యాగులకు సర్ది పెట్టాను. ఇంకెందులో నుంచి కొన్ని కొన్ని పేజీస్ ఉంటాయి కదా వాడకుండా, అలాంటి బుక్స్ అన్ని తీసి సపరేట్ చేయాలన్నమాట. ఇంట్లో రఫ్గా యూస్ చేసుకోవడానికి పనికొస్తాయి కదా, మళ్ళీ రఫ్ నోట్స్ కొనుక్కోవడం ఎందుకు, అందుకనే ఆ బ్యాగ్లో పెట్టి ఉంచాను. అవి తీసేసిన తర్వాత అప్పుడు వాచ్మెన్కి ఇచ్చేస్తాను అనమాట, తీసుకొని వెళ్ళి అమ్మేయమని. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను ఇంకా పూజ చేస్తున్నాను. చూసారా అసలు క్లైమేట్ చాలా భలే ఉందనమాట. కొంచెం చల్లగా వేడిగా బాగుంది అసలు. ఇన్నాళ్ళంతా ఇది లేదనమాట. మన మొక్కల్లో ఒక మొక్కకైతే మందారం పువ్వు పూసింది చూడండి చక్కగా. ఏంటో నెలకి ఒక 2-3 అలా పూస్తాయి అనమాట. ఈరోజు మంగళవారం అనేసి ఇంకా వినాయకుడి దగ్గర అయితే పెట్టానమాట. అలానే 2 కనకాంబరాలు కూడా తెచ్చి పెట్టాను. ఈరోజు మంగళవారం ఏదో స్పెషల్ ఉందంట, సంకర్షహర చతుర్థి అనేసి ఏదో చెప్పారు యూట్యూబ్ షార్ట్స్లో చూస్తుంటే. ఇంకా నాకైతే అవన్నీ పూజలు తెలియదు కానీ వినాయకుడికి పూజ చేయాలనేసి అన్నారని ఇంకా చిన్న బెల్లం ముక్క పెట్టి ఇంకా మందారం పువ్వు పెట్టేసి పూజ చేసుకుని అష్టోత్తరం కూడా చదివేసుకున్నాను. ఇంకా వీలైతే ఈవినింగ్ గుడికి వెళ్ళి వస్తానన్నమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఈరోజు కొంచెం పిల్లల పుస్తకాలు బ్యాగ్స్ అన్నీ సర్దాను కదా, లేట్ అయిపోయింది అనమాట. ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే కాఫీ పెట్టుకొని తాగుతున్నాను. ఈరోజు ఎందుకో తలనొప్పి అయితే చాలా వస్తుంది అనమాట. ఫోన్ ఎక్కువసేపు చూసామనుకోండి హెడ్ఏక్ ఖచ్చితంగా వస్తుంది. ఈ మధ్యన అసలు షార్ట్స్ ఎక్కువ పెట్టట్లేదు, చాలా రోజులు అయింది పెట్టక. అంటే రోజుకి ఒక్కటి పెడుతున్నాను కానీ ఇంతకుముందు 2-3 పెట్టేదాన్ని అనమాట. ఇంకా అది కూడా కొంచెం డల్గా ఉంది, పెడదాం కదా అనేసి ఒక పని పెట్టుకొని ఈవినింగ్ 4 వరకు అదే పని మీద చేశాను అనమాట. చాలా తలనొప్పి వస్తుంది. ఇంకా అందుకనే మంచిగా కాఫీ అయితే పెట్టేసుకున్నాను స్ట్రాంగ్గా. నా యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ అన్నీ అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అనమాట. ఒక్కొక్కసారి ఇలానే పెట్టేస్తున్నాను అనమాట. 4-5 పెట్టాలని పని మీద పెడితే తలనొప్పి రావడం, ఒంట్లో బాగోపోవడం అవుతుంది అనమాట. అలాగని బద్దకించితే ఒక్కటి కూడా పెట్టను, ఒకటొక్కటి పెడితే కొంచెం అంతగా వెళ్ళవు కదా, అదొక ప్రాబ్లం అనమాట. చెప్పాలంటే పెద్ద స్టోరీ నా యూట్యూబ్ గురించి. ఇప్పుడు నెక్స్ట్ మంత్కి అయితే మనది 1 year complete అయిపోద్ది యూట్యూబ్ ఛానల్ పెట్టి. ఇప్పుడు వచ్చి మానిటైజేషన్ అవ్వలేదు కానీ సబ్స్క్రైబర్స్ అయితే బాగానే ఉన్నారు. అందుకనే పెద్ద వీడియోస్ అదే పనిగా పెడుతున్నాను. చూడాలి మనకి ఇంకా కరెక్ట్గా 1 month time ఉందనమాట. ఇంకా రీచ్ అవుతుందా అవ్వదో, దగ్గరలో అయితే ఉంది, అయితే బాగుండు, చూద్దాం అవుతుందా అవదని. నాకు కొన్ని కొన్ని కామెంట్స్ కొన్ని కొన్ని లైక్స్ అయితే రెగ్యులర్గా వస్తాయన్నమాట. ఈ మధ్యన నాకు కొత్తగా కామెంట్ చేసే ఇంకొక మనిషి కూడా వచ్చారు, చిన్న అనేసి వస్తుంది అనమాట. అతను ఆవిడో తెలీదు, అతను కూడా మంచి మంచి కామెంట్స్ పెడతారు బాగా పెట్టావని. ఇంకా మల్లిక గారు, షాన్వి అని ఒక ఆవిడ కూడా బాగానే పెట్టేది. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళ మధ్య మధ్యలోనే నేను వీడియోస్ కొన్ని కొన్ని రోజులు స్కిప్ చేస్తాను కదా, ఆ తర్వాత మళ్ళీ కనిపించరు అనమాట. మళ్ళీ ఏదైనా వీడియో వైరల్ అయితే మళ్ళీ కనిపించి వీడియోస్లోకి వచ్చి కామెంట్ అయితే చేస్తారు. అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. నిజంగా వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా కూడా thanks చెప్పాలనుకుంటున్నాను నేనైతే. ఇంకా వాళ్ళు చేసే కామెంట్ కోసం ఖచ్చితంగా చూస్తాను. వీళ్ళు కొన్ని కొన్ని వీడియోస్ పెట్టారు కదా, ఈ వీడియో పెడుతున్నారా లేదని వెయిట్ కూడా చేస్తాను ఒక్కొక్కసారి. అదేంటో కానీ ఒక్కొక్కసారి మన వీడియోస్ మిలియన్స్లో ల్యాక్స్లో వ్యూస్లో వెళ్ళిపోతాయి. అవి షార్ట్స్, నేను ఎక్కువ షార్ట్సే పెట్టాను అనమాట. ఒక్కొక్కసారి అసలు వెళ్ళనే వెళ్ళవు, వాటి గురించి ఎక్కువ కేర్ తీసుకుంటే వెళ్తాయి అనమాట. ఏమాత్రం మనం బద్దకించి ఒకరోజు స్కిప్ చేసినా కూడా ఆ నెక్స్ట్ డే అసలు వెళ్ళనే వెళ్ళవన్నమాట. ఇంకా స్కిప్ చేయడానికి కారణం ఏంటంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా, ఇంకా నేను ఎక్కడికైనా వెళ్ళినా అలాంటప్పుడు కొంచెం వీడియోస్ తీయడానికి అవ్వదు కదా. వీడియోస్ తీసి ఉంటాయి కానీ పెట్టడానికి అవ్వదు కదా, దానివల్ల పెద్ద ప్రాబ్లం అనమాట.
ఇంకేం చేస్తామండి, ఇంతవరకు వచ్చాం కాబట్టి ఈ 1 మంత్ కష్టపడదాం కదని మళ్ళీ ఇప్పుడు పెద్ద వీడియోస్ మీద పడ్డాను. షార్ట్స్ నుంచి పెద్ద వీడియోస్కి వచ్చాను సడన్గా. చూడాలి మరి వస్తుందో రాదో రీచ్. కాఫీ తాగుతూ నా యూట్యూబ్ కష్టాలన్నీ మీతో షేర్ చేస్తాను అలాగా. ఇంకా కాఫీ అయిపోగానే ఆ మొక్కల దగ్గర కాసేపు అటు ఇటు తిరిగాను అనమాట. మన మొక్కల్లో ఒక మొక్క మల్లెపూల మొక్క ఉందనమాట, తీగలాగా. అది మంచి ఎండాకాలం అంతా ఊరుకొని వర్షాకాలంలో ఒక్కగానొక పువ్వు పూసింది. ఏ సంవత్సరం అయితే పుయ్యక పుయ్యక సంవత్సరానికి ఒక పువ్వు పూసింది, దానికి ఎందుకు పెట్టడంలే అనేసి ఇంకా దాన్ని పక్కన వదిలేసి పిల్లలిద్దరిని అయితే స్కూల్కి వెళ్ళి తీసుకుని వచ్చానమాట. రాగానే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పల్లీలు వేపేసి కొంచెం ఉప్పు కారం వేసి ఇచ్చారనమాట. తినేసి పిల్లలిద్దరు లోపలికి వెళ్ళి చదువుకుంటున్నారు. నేనైతే నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్లోకి అయితే ఇంకా ఫిష్ ఫ్రై, రసం అనమాట. చేప ముక్కలకి మసాలా గట్టిగా పట్టించేసి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టాను అనమాట. ఇలా పెడితే చేప ముక్కలకి మసాలా బాగా పడుతుందంట, అందుకనేసి ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా నిమ్మకాయ ఒక స్పూన్ బియ్యం పిండి ఇవన్నీ వేసాను అనమాట ఇందులోని. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంక వెంటనే ఇలా ప్యాన్ మీద వేసేసుకుంటున్నాను. అలానే రసం కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. ప్యాన్ మీద వేసుకున్నాం అనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చదు అనమాట. తక్కువ ఆయిల్తో ఫిష్ బాగా ఫ్రై అవుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కలు ఇలా తిప్పుకుంటూ 5-5 నిమిషాలకి ఫ్రై చేసుకుంటే చేప ముక్కలు చాలా బాగా ఫ్రై అవుతాయి అనమాట. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ బాగా వస్తుంది. అసలుకి రసంతో కదా టేస్ట్ ఏమైనా తేడా అయిపోయింది అనుకో తినడానికి గొడవలు అయిపోతాయి అనమాట. మొత్తానికైతే నైట్ డిన్నర్లోకి ఫిష్ ఫ్రై రసం అనమాట. డిన్నర్ అయిపోగానే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని బెడ్రూమ్లోకి వాటర్ బాటిల్ పట్టేస్తున్నాను అనమాట. నైట్ టైం దాహం వస్తే తాగడానికి నీళ్ళు కావాలి కదా, అందుకనేసి. ఇంకా నైట్ టైం గిన్నెలు అయితే నేనే నీట్గా క్లీన్ చేసేసుకొని కొంచెం కొంచెం ఎంగిలు ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఏమీ లేకుండా ఏ మాత్రం కొంచెం ఎంగిలు ఉన్నా సరే కాక్రోచ్లు వచ్చేస్తాయి అనమాట. మళ్ళీ వాటితో టార్చర్ అస్సలు భరించలేం మనం, ఇంకా అదొక రకంగా ఉంటుంది. అది ఆలోచించామనుకోండి ఎక్కర్లేని ఓపిక అంత వచ్చేద్ది అనమాట. ఇంకా ఉదయాన్నే 6 గంటల నుంచి నైట్ 10:30 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye, good night.